జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పన్నెండవ అధ్యాయము భక్తి యోగము నాలుగవ శ్లోకము. సన్నియమ్య ఇంద్రియగ్రామం సర్వత్ర సమబుద్ధయః తే ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితే రతాః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ భక్తి యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జునా, ఇంతకు ముందు చెప్పినట్టుగా ఒక పేరుతో పిలువబడనటువంటి, ఇంద్రియములకు కనిపించనటువంటి, అన్ని దేహాలలో ఉన్నటువంటి స్వరూపము ఏనాడు మారనటువంటి నిత్యమైనటువంటి ఆత్మను పొందాలి అని అనుకునేటటువంటి వారు దానికోసం నన్నే ఉపాసిస్తారు. అర్జున, ఆ ఉపాసన చేసేవారు వారి వారి ఇంద్రియములను ప్రాపంచిక విషయముల మీదకు వెళ్లకుండా నిగ్రహించాలి. ఆ ఆత్మ సాక్షాత్కారము కోసమని నన్ను ఉపాసన చేసేటటువంటి వారు సకల దేహములలో ఉన్నవి ఆత్మలే అని, ఆ ఆత్మలన్నీయు జ్ఞానమే ఆకారముగా కలిగినటువంటివి అని, అందుకని ఆ ఆత్మలన్నీ తన వలనే సమానమైనటువంటి ఆకారము కలిగినటువంటివి అనేటటువంటి నిశ్చయ బుద్ధి కలిగి ఉండాలి. అట్లాంటి సమత్వ బుద్ధితో తన బాగు కోసము తన హితము కోసము తానెట్లా ప్రవర్తిస్తాడో, తన హితాన్ని తాను ఎట్లా కోరుకుంటూ ఉంటాడో, అట్లాగే సకల ప్రాణుల క్షేమాన్ని కాంక్షిస్తూ సకల ప్రాణులకు హితాన్ని చేకూర్చాలి అనేటటువంటి ఆసక్తి కలిగి ఉండాలి.
అర్జున, ఈ రకమైనటువంటి ఉపాసన ఎవరెవరు చేస్తారో వారందరూ నేనే అంతర్యామిగా ఉన్నటువంటి, నా ఆధీనములో ఉన్నటువంటి శుద్ధమైనటువంటి ఆత్మ సాక్షాత్కారాన్ని తప్పకుండా పొందుతారు అంటూ శ్రీకృష్ణ భగవానుడు శుద్ధ ఆత్మ సాక్షాత్కారము పొందాలి అని అనుకునేటటువంటి వారు చేసే ఉపాసనా విధానాన్ని వివరిస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ శ్రీమన్నారాయణుడినే పొందాలి అనేటటువంటి కోరికతో శ్రీమన్నారాయణుడినే ఉపాసన చేస్తూ శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. సన్నియమ్యేంద్రియగ్రామం సర్వత్ర సమబుద్ధయః తే ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితే రతాః. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగేంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము ఏడవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, నారద మహర్షి ధర్మరాజుకు నృసింహ ఆవిర్భావాన్ని, ప్రహ్లాద వృత్తాంతాన్ని తెలియచేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ ధర్మజ, స్తంభములో నుండి నరసింహ రూపం ఆవిర్భవించింది. హిరణ్యకశిపుడు చూస్తూ ఉన్నాడు, అన్ని వైపులా చూస్తూ ఉన్నాడు. మహాద్భుతమైనటువంటి నరసింహమూర్తి, స్తంభము నుండి వచ్చినటువంటి ఆ నరసింహమూర్తి నాయం మృగో నాపి నరో విచిత్రం అహో కిమేతత్ నృముగ ఇంద్రరూపం. హిరణ్యకశిపుడు ఆ నరసింహమూర్తిని చూస్తూ సగం మనిషి సగం సింహము అయినటువంటి ఈ ప్రాణి ఏమిటి అని ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నాడు. హిరణ్యకశిపుడు ఆలోచిస్తూ ఉన్నాడు. అట్లా ఆలోచిస్తూ ఉండేటటువంటి హిరణ్యకశిపునికి కనిపించినటువంటి ఆ నారసింహ రూపము అద్భుతమైనటువంటి రూపము. ఆ నారసింహ రూపము అసాధారణమైనటువంటి రూపము. ఆ నారసింహ రూపము భయానకమైనటువంటి రూపము. ఎట్లా ఉంది ఆ రూపము? ప్రతప్త చామీకర చండలోచనం, బంగారు రంగులో ఉన్నటువంటి కన్నులు కలిగినటువంటి నారసింహ రూపము, నిప్పులు క్రక్కుతున్నటువంటి కన్నులు కలిగినటువంటి నారసింహ రూపము ఆ స్తంభములో నుండి ఆవిర్భవించింది. స్ఫురత్సటాకేశర జృంభితాసనం, తేజోవంతమైనటువంటి జూలుతో కప్పబడి ఉన్న వికసించి ఉన్న ముఖమండలము కలిగినటువంటి నారసింహ రూపము ఆ స్తంభములో నుండి ఆవిర్భవించింది. కరాళదంష్ట్రం, తీక్ష్ణమైనటువంటి కోరలు కలిగినటువంటి నారసింహ రూపము ఆ స్తంభములో నుండి ఆవిర్భవించింది. కరవాల చెంచలక్షురాంత జిహ్వం, పదునైనటువంటి కత్తిలాగా కదులుతున్నటువంటి నాలుక కలిగిన నారసింహ రూపము ఆ స్తంభములో నుండి ఆవిర్భవించింది. భ్రుకుటీ ముఖ ఉల్బణం, కనుబొమ్మలు ముడివడి ఉన్నాయి ఆ నారసింహస్వామివి. స్తబ్ద ఊర్ధ్వకర్ణం, ఆ నారసింహస్వామి వారి చెవులు నిలువుగా నిక్కబొడుచుకొని ఉన్నాయి. గిరికందర అద్భుత వ్యాత్తాస్యనాసం, ఆ నారసింహస్వామి వారి యొక్క నోరు కొండ గుహల్లాగా విశాలంగా తెరుచుకొని ఉంది. ఆ నారసింహస్వామి వారి ముక్కు పుటాలు కొండ గుహల్లాగా విశాలంగా ఉన్నాయి, లోతుగా ఉన్నాయి. హనుభేద భీషణం, చీలి ఉన్నటువంటి భయంకరముగా ఉన్నటువంటి దవడలు కలిగి ఉన్నాడు ఆ నారసింహస్వామి. దివి స్పృశత్కాయం, ఆ నారసింహస్వామి వారి శరీరము ఆకాశాన్ని తాకుతోంది. అదీర్ఘ పీవరగ్రీవ, ఆ నరసింహస్వామి వారి మెడ మరీ పొడవుగా లేదు, మరీ లావుగా లేదు. ఊరు వక్షస్థలం, విశాలమైనటువంటి వక్షస్థలము కలిగి ఉన్నాడు ఆ నారసింహస్వామి. అల్ప మధ్యమం, సన్నని నడుము కలిగి ఉన్నాడు ఆ నారసింహస్వామి. చంద్రాంశు గౌరైః చురితం తనూరుహైః, చంద్రకిరణాల్లాంటి తెల్లని రోమాలు కలిగి ఉన్నాడు ఆ నారసింహస్వామి. సైనిక దళముల్లాగా ఉన్నాయి ఆ నారసింహస్వామి వారి భుజాలు. సకలాయుధములను దాల్చి ఉన్నాయి ఆ నారసింహస్వామి వారి భుజాలు. శంఖచక్ర గదాపద్మాది దివ్యమైన ఆయుధములను ధరించి ఉన్నాయి ఆ నారసింహస్వామి వారి భుజాలు. వాడి అయినటువంటి గోళ్ళు కలిగిన చేతులు కలిగిన ఆ భుజాలు, నరసింహస్వామి వారి భుజాలు అన్ని వైపులా అన్ని దిక్కులా వ్యాపించి ఉన్నాయి. అట్లాంటి అద్భుతమైనటువంటి అసాధారణమైనటువంటి భయానకమైనటువంటి నరసింహమూర్తిని స్తంభములో నుండి ఆవిర్భవించినటువంటి ఆ నరసింహమూర్తిని హిరణ్యకశిపుడు చూస్తూనే ఉన్నాడు అంటూ నారద మహర్షి ధర్మరాజుకు ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పన్నెండవ అధ్యాయము భక్తియోగము నాలుగవ శ్లోకము. సన్నియమ్యేంద్రియగ్రామం సర్వత్ర సమబుద్ధయః తే ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితే రతాః.
సన్నియమ్యేంద్రియగ్రామం సర్వత్ర సమబుద్ధయః తే ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితే రతాః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.